ఉన్నాయంటే అండి, ఏమండి, ప్రేమ కలిగి సత్యము చెప్పుచు అని ఉంటుంది ఎఫెసీ 4:15లో. నీ పొరుగు వానితో సత్యమే పలుకోవలెను అంటుంది బైబిల్లో. ఎస్, పొరుగువానికి సత్యమే చెప్పాలి, ప్రేమ కలిగి సత్యాన్ని చెప్పాలి. మన మాట అవునంటే అవును, కాదంటే కాదు. సమరయ స్త్రీ కూడా అంతేనండి. చాలా నీతి ఉంది ఆమె దగ్గర. నువ్వు చెప్పిన మాట సరియే. యేసుక్రీస్తు అంటున్నాడు, అవునయ్యా నాకు లేడయ్యా, పెనిమిటి లేడయ్యా. నిజం ఒప్పుకుంటుంది, నిజం ఒప్పుకుంటుంది. ఓకే రైట్, నీ పెనిమిటిని తీసుకొని రా అన్నాడు యేసుక్రీస్తు. నాకు పెనిమిటి లేడు అంటున్న సమరయ స్త్రీ. నువ్వు చెప్పిన మాట సరియే అన్నాడు యేసుక్రీస్తు. మరలా కింద ఓకే రైట్, నువ్వు మంచి మాట చెప్పావు అన్నాడు. నీకు 5 పెనిమిట్లు ఉండిరి, ఇప్పుడున్నవాడు నీ పెనిమిటి కాడు, సత్యమే చెప్పితివనెను అంటుంది. నీకు 5 పెనిమిట్లు ఉన్నారు, ఇప్పుడున్నవాడు నీ పెనిమిటి కాడు అని యేసుక్రీస్తు చెప్పాడు. మరి పెనిమిట్లు అనగానే అక్రమ సంబంధం అంటగడతారా? అంటగడతారా? ఈ చరిత్రకారుడు అదే అంటున్నాడు, సమరయ స్త్రీకి అక్రమ సంబంధం అంటగట్టాడు. నో, అలా అంటకట్టకండి. యేసుక్రీస్తు అండి ఒక ఆత్మీయంగా బోధ చేస్తున్నాడు. ఒక స్త్రీని గౌరవించి మాట్లాడతాడు. ఇక 5 ఉన్నారంట కదా అని మనకలాగా నీచంగా వ్యంగ్యంగా మాట్లాడండి యేసుక్రీస్తు. చాలా జాగ్రత్తగా పద్ధతిగా కౌన్సిలింగ్ చేస్తాడు ఆయన. ఏమండి, మన లాయర్ ఉంటాడు, ఎలా చేస్తాడు కౌన్సిలింగ్? అత్యాచారం రేపు జరిగిందనుకోండి, అమ్మ ముందు చీర లాగాడా జాకెట్ చించాడా అంటాడు. ఏమండి, అలా మాట్లాడ్డ యేసుక్రీస్తు కౌన్సిలింగ్. ఆయన మాటల్లో ఆంతర్యం అర్థం కావాలంటే ఈ జీవితం మరో జీవితం సరిపోదండి.